హలో అందరికీ, ఈరోజు మా వారికి ఎంతో ఇష్టమైన ఎండు రొయ్యల గోంగూర అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఎండు రొయ్యల్ని తలకాయ తోకలు అన్నీ తీసేసి హాట్ వాటర్లో క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టేసుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా క్లీన్ చేసుకున్న రొయ్యలను కూడా వేసేసుకొని టూ మినిట్స్ ఫ్రై చేసి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని అది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. పక్కనే గోంగూరను కూడా ఉడికించుకొని ముందుగా ఉడికించుకున్న గోంగూరను కూడా రొయ్యల్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా దగ్గర పడేటట్టు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకొని ఇలా దగ్గరకు పడిపోయింది అని అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి రైస్తో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్ట్ అయిన ఎండు రొయ్యల గోంగూర అయితే రెడీ. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.